Hi friends, welcome to Raitu Natural Vlog.
పన్నది కూడా తీయన్న అన్న.
మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇది అది
మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ మేకలు లేదా గొర్రెలు ఉన్నట్టయితే, అమ్మేటివి ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
రెండు వందలా? వేరే వేరే పంపి అన్న.
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. గొర్రెలు కొనేవారు, మేకలు కొనేవారు అయితే ఉన్నారండి. కంపల్సరీ రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టండి. ఇంతకుముందు వీడియోలో కొందరికి చెప్పిన ప్రకారంగా నాకు ఇద్దరు ముగ్గురు అయితే కాల్ చేశారు. కాల్ చేస్తే వాళ్ళకైతే కాంటాక్ట్ రైతు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎండలు అయితే చాలా విపరీతంగా అయితే కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఎండకు మేకలు మేస్తలేవు అని చెప్పేసి పొద్దుగాలనే ఏడిచినాం.
అయ్యా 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 ఆకులు పడతా పోతాను. ఇది
పొద్దుగాలనే ఏడిచి కాసేపు మేపించిన, ఒక రెండు గంటలు మూడు గంటలు అట్లా మేపించి చెట్టు నీడకైతే తీసుకొచ్చి చెట్టు కింద చెట్టు నీడ కింద అయితే పండబెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, ఈ ఈ మధ్యలో కొన్ని మేకలు ఎండకు బాగా ఊగుకుంటా ఉంటున్నాయి ఫ్రెండ్స్. మేకలు చాలా అంటే చాలా వీక్ అవుతున్నాయి కాబట్టి ఇట్లా నీడకు తీసుకొచ్చి పెట్టినాం. సాయంత్రం మళ్ళా కొంచెం ఎండ తక్కువ కొడుతుంటే మళ్ళీ ఒక రెండు గంటలు మేపించి ఐదింటి వరకు ఇంటి బాట పడతాం ఫ్రెండ్స్.
అయ్యి
చూడండి, మొత్తం ఇక ఎండ అయితే విపరీతంగా అంటే విపరీతంగా కొడుతుంది, వశపడతలేదు. ఎండ ఎటు చూసినా ఎండనే. అటు దిక్కు గొర్రెల మంద కూడా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అంత దూరంలో వాళ్ళు కాసేపు అట్లా పక్క పంట ఆపుకున్నారు. మేమైతే ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒక ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అవుతుంది. మా వాళ్ళు ఎండకు వశపడక అక్కడ పడుకున్నారు చూడండి ఫ్రెండ్స్. అది అంత విపరీతంగా అంత విపరీతంగా అయితే ఎండలు అయితే కొడుతున్నాయి. ఎండలకు ఎన్ని ఎంత వాటర్ తాగినా అసలు ఎన్ని నీళ్ళు తాగినా ఎంత అన్నం తిన్నా అసలు దూపు అయితే ఆరుతూనే ఉన్నది ఫ్రెండ్స్, ఆరుతలేదు.
తిరగకుండా తీస్తే అన్ని మేకలు పడతాయి.
దూప దూప ఎన్ని బాటిల్ అంటే దగ్గర దగ్గర రోజుకు మూడు నాలుగు బాటిల్ అయితే తాగుతూనే ఉన్నాం. అయినా కూడా దూపు ఆరుతలేదు ఫ్రెండ్స్.
ఏం చేద్దాం, ఎండ కొడుతుంది,
మా వాళ్ళు చూడండి ఎండకు వశపడక చెట్ల కింద ఇక తిష్ట వేసిండ్రు.
ఎండ కొడుతుంది. ఎన్ని డిగ్రీ ఎన్ని సెంటీమీటర్లు ఎండ పెరిగిందట.
మా వాడైతే మంచిగా దర్జా కాలు మీద కాలు వేసుకుని అయితే పన్నాడు ఫ్రెండ్స్.
నలభై మూడు శాతం ఎండ పెరిగిందట. ఈ వర్షం పడతలేదు ఎండ.
ఈ రీసెంట్గా ఏమైందంటే ఒక
ఈ చెట్టు నీడకున్నా కూడా ఘోరం అవుతుంది.
అగళ్ళు బాగా వస్తాయి అగళ్ళు.
కాడికైతే మేకలకు మేకలు కొనడానికి అయితే పోయినాం ఫ్రెండ్స్.
మస్తు వస్తున్నాయి వేడి గాలి.
మొత్తం పన్నెండు మేకలు బేరం అయితే చేసినాం
ఏం బతుకుడు ఏం కథ.
బతుకు ఎట్లున్నాయి కథ ఎట్లున్నాయి.
మేమే.
చిన్న చిన్న గొర్రె పిల్లలు మేక పిల్లలు అయితే
పన్నెండు మేకలు బేరం చేస్తే ఆఖరికి
ఓ
నోరు తెరిచి నాలుక తెరుతాయి, పానం విడిచే కథ అవుతుంది.
దాంట్లో ఒక రెండు పొట్టి మేకలు ఉన్నాయి, పది బార్ మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. పది బార్ మేకలకు వచ్చేసి ఒక రేట్ అయితే ఫిక్స్ చేసిండు. ఆ రేట్ ఫిక్స్ మీ వాళ్ళు ఒక రేట్ అన్నారు, మేము ఒక రేట్ అన్నాం ఫ్రెండ్స్.
ఎండకు చూస్తే మెరుస్తుంది ఎట్లా మెరుస్తుంది, ఘోరం మెరుస్తుంది ఎండ అయితే.
దగ్గ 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 అంటాను.
ఇక లాస్ట్గా రెండు మేకలు చిన్నగా ఉండడం వల్ల మాకు రేటు గిట్టుబాటు కాలే. గిట్టుబాటు కాకపోయేసరికి ఇక మేము రిటర్న్ వచ్చేసినాం.
పొద్దున నువ్వు వచ్చినప్పుడు గంట
మమ్మల్ని ఏడు గంటలకు రమ్మన్నోళ్ళని దగ్గర దగ్గర ఆడికి పది దాకా పోయి వెయిట్ చేసినాం ఫ్రెండ్స్.
తొమ్మిదిన్నర తొమ్మిది అవుతుంది, ఘోరంగా కొడుతుంది ఎండ.
పది అయింది నైట్.
కొత్త అయితే పది కనబడదు.
పది ఇంటికి వచ్చేసరికి, అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి పదిన్నర పదకొండు అయింది ఫ్రెండ్స్.
మొన్న కొత్తగా వచ్చి ఆఖరికి ఆకలి ఆకలి వేసిండు కావచ్చు.
అయ్యో గీడనే కూర్చొని తాగుతాడు.
చాలా వెయిట్ చేసినాం. బేరం కాడ అటు ఇటు చాలా సేపు కొట్లాడినాం. కానీ వాళ్ళు ఇక వాళ్ళవి మేకలు కాబట్టి వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే లేదు కదా.
నువ్వు ఎండ కూర్చొని గీడ కూర్చొని
మనం అడిగే వరకు అయితే అడిగినాం ఒక రేటు ఫైనల్గా, కానీ వాళ్ళు మనకు మొగ్గు చూపలేదు.
పెరుగు ప్యాకెట్ ఇస్తే ఇంత ఆయనకి ఇస్తే అని.
సరే మళ్ళా తెల్లారి ఫోన్ చేస్తాడేమో అని వెయిట్ చేసినాం.
పెరుగు రోజు కూడా పడకపోతే
ఫోన్ చేసిండు కానీ రేటు మాత్రం అంతే ఫిక్స్డ్ రేటు అని చెప్పేసి చెప్పేసిండు. వాళ్ళ తమ్ముడి మేకలు వాళ్ళ తమ్ముడి అయితే ఈయనే బేరం ఆడుతాడు అన్నట్టు మధ్యలో ఉండి.
పెరుగు లేని నడవదే.
వాళ్ళ తమ్ముడు ఏమంటాడు, ఫిక్స్గా ఒక రేటు ఈ రేటుకి ఇచ్చేయండి అని చెప్పేసి అంటాడు.
అన్ని మేకలు కానీ నోరు తల్లి బాగానే.
పన్నెండు మేకలకు వచ్చేసి లక్ష డెబ్బై వేలు అట్లా చెప్పిండు ఫ్రెండ్స్. చెప్పేసరికి మాకు మాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు, పెద్ద మేకలు అవి. సరే అని చెప్పేసి మేము రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ వచ్చేసినాక తెల్లారి మళ్ళీ ఫోన్ చేస్తాడని అనుకున్నాం. ఫోన్ చేస్తాడని మళ్ళీ అనుకుంటే ఇక ఫోన్ చేయలేదు. ఇక తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదా అని చెప్పేసి మా మధ్యవర్తికి ఫోన్ చేసి చెప్పిండట.
ఓ గంటల కొద్ది
సరే అన్న అని చెప్పేసి చెప్ అన్నాం.
గంటల కొద్దీ అండి.
ఎక్కడన్నా మేకలు ఉండేది ఉంటే చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ మేకలు ఇక్కడ ఉన్న మేకలు అయితే తీసేయరట.
అప్పుడు వాళ్ళు మీకు అల్లదే.
ఇప్పుడు కనబడుతున్న మేకలనే మనం చూడడానికి పోయినాం.
నేనే
ఇవే మేకలు చూడండి. మొత్తం పన్నెండు మేకలు ఎట్లున్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్.
ఆ రెండు వేసుకోండి.
అది అలా
మన వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి.
రెండు వేసుకోండి.
అది ఉన్నాయి.
మీ చుట్టుపక్కల మేకలు లేదా గొర్రెలు
ఆ స్పూన్ వేసుకొని ఈ దాన్ని వేసుకో.
రెండు లేకుండా ఆయనతో ఒకటి వేసుకొని మూడు పదకొండు అవుతాయి.
ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా మరి. Bye friends.